బీఆర్ఎస్ పార్టీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్ రైతులు మరియు పార్టీ నాయకులతో కలిసి మాట్లాడుతూ, కడెం ప్రాజెక్టు నుంచి 3 మండలాల రైతులకు ప్రాజెక్టు నుంచి నీటి విడుదలపై అధికారులకు వినతి పత్రాలు ఇస్తే కాంగ్రెస్ నాయకులు ఏది పడితే అది మాట్లాడడం సరికాదని TRS పార్టీ అధ్యక్షులు రాజారామ్ రెడ్డి, ఫజల్ ఖాన్ అన్నారు. యాసంగి పంటకు నీళ్లు ఎప్పుడు వదులుతారో ఖచ్చితమైన ప్రణాళికను ప్రకటించాలని కోరారు.
అంత ఒక్కసారి ఇట్లా పట్టుకోరు, అట్లనే పట్టుకోరు.
నిన్నటి రోజు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా నాయకులు జాన్సన్ నాయక్ గారు కొంతమంది రైతుల విజ్ఞప్తుల మేరకు కానీ రైతుల సమస్యలు తెలుసుకొని, లేదు మేమిచ్చింది ఒక అధికారికి విజ్ఞాపన పత్రం మీటింగ్ ఏర్పాటు చేయమని, మీరు చేసే పనిని మీరు చేయక మమ్మల్ని ఏనిస్తలేరు, అక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇప్పటికైనా ఈ విమర్శలు మానుకొని తక్షణమే మీరు కడెంలో మీటింగ్ పెట్టి మీరు ఎంత లభ్యత ఉన్నది, రైతులకు ఎంతవరకు ఇవ్వగలుగుతారు, ఏ డిస్ట్రిబ్యూషన్ వరకు ఇవ్వగలుగుతారు, ఏ గేజ్ వరకు ఇవ్వగలుగుతారు. మీరు
ఉన్నాం రైతుల పోరాటంలో, రైతుల తరపున పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక ముందు ఇలాంటివి అయితే మాత్రం తస్మత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం. కొందరు నాయకులు తెలియని ఏదో మాటలు మాట్లాడతారు, ఏం మాట్లాడతారో కూడా వాళ్ళకి అర్థమైతలేదు. వాళ్లకు అసలు వాళ్ళది భవనేందో తెలియదు ఇప్పటి వరకు. వాళ్ళ గ్రూపు రాజకీయాలు చెప్పేసి వాళ్ళ నాయకుల దగ్గర మొప్పు కొరకు ఏదో ఒకటి ఇద్దామని చెప్పి మాకు సోషల్ మీడియా వైరల్ అయ్యే అవసరం లేదు. మేము రైతుల తరపున పోరాడే వాళ్ళం. మాకు రైతుల దగ్గర ఉన్నది మాదేందో మాకు తెలుసు. మీ మెప్పు కొరకు మీరు లేనిపోని మాటలు పెడితే తస్మత్ జాగ్రత్త అని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.